హలో అండి అందరికీ, పరమశివుడి అపురూపమైన 12 విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. కాలానికి అతీతుడు మహాకాలుడు. శివుడు సాధారణ దేవతలా కాదు, ఆయన కాలానికి అతీతుడు, కాలాతీతుడు. అందుకే ఆయనను మహాకాలుడు అని కూడా అంటారు. అంటే మరణాన్ని కూడా మించినవాడు. శివుడి మూడో కంటి రహస్యం. శివుడి మూడో కన్ను జ్ఞానాన్ని, వినాశనాన్ని సూచిస్తుంది. అది తెరుచుకున్నప్పుడు అగ్నిజ్వాలలు ఉద్భవించి అజ్ఞానాన్ని భస్మమయ్యేలా చేస్తాయి. నీలకంఠుడు విషాన్ని తాగిన దేవుడు. సముద్ర మదనంలో హాలాహలం విషం రావడంతో బ్రహ్మాండాన్ని రక్షించేందుకు శివుడు దాన్ని మింగేశారు. పార్వతీదేవి ఆయన గొంతును పట్టుకుంది. అందుకే ఆయన గొంతు నీలంగా ఉంటుంది. అర్ధనారీశ్వర రూపం. శివుడు పురుషత్వం, స్త్రీతత్వం రెండింటినీ కలిగి ఉన్నాడు. ఆయన అర్ధనారీశ్వర రూపంలో సగం శివుడు, సగం పార్వతీదేవి, అంటే సృష్టి సమతుల్యతను తెలియజేస్తుంది. నటరాజుడు నృత్య సామ్రాట్. శివుడు సృష్టి స్థితి లయల చక్రాన్ని తన తాండవ నృత్యంతో సూచిస్తాడు. అందుకే ఆయనకు నటరాజ అని పేరు ఉంది. శివుని భస్మ అలంకారం. శివుడు తన శరీరానికి శ్మశాన భస్మం పూసుకుంటాడు. ఇది జీవిత అనిత్యతను, మృత్యువుని అందరూ అంగీకరించాల్సిన సత్యాన్ని తెలియజేస్తుంది. భోలేనాథ్ సులభంగా వరాలు ప్రసాదించే దేవుడు. శివుడు ఎంత శక్తివంతుడో అంతే అమాయకుడు కూడా. భక్తులకే కాదు, రాక్షసులకైనా వరాలు ఇస్తాడు. అందుకే ఆయనను భోలేనాథ్ అంటారు. నంది శివుని ప్రియ వాహనం. నంది మహాదేవుని ప్రియ మృగం. అది ధర్మానికి భక్తికి ప్రతీకం. భక్తులు తమ కోరికలను నంది చెవిలో చెప్పుకుంటే అవి శివునికి చేరుతాయని నమ్మకం. శివుని జటల నుండి ప్రవహించే గంగా. గంగా నదిని భూమిని ధ్వంసం చేయకుండా తన జటలలో పరమశివుడు స్వీకరించాడు. అందుకే గంగాను శివ జటాజుట గంగా అంటారు. పంచముఖ శివుడు. శివునికి 5 ముఖాలు ఉన్నాయి. సద్యోజాత సృష్టి, వామదేవ స్థితి, అఘోర లయం, తత్పురుష గుప్తత్వం, ఈశాన జ్ఞానం కృప. రుద్రాక్ష శివుని కన్నీళ్లు. శివుడు తీవ్ర తపస్సు చేసినప్పుడు ఆయనకు కన్నీళ్లు భూమిపైన పడ్డాయి. అవే రుద్రాక్ష వృక్షాలుగా మారాయి. రుద్రావతారాలు. విష్ణువుకి దశావతారాలు ఉన్నట్టుగా శివునికి రుద్రావతారాలు కూడా ఉన్నాయి. వీరభద్రుడు, భైరవుడు ముఖ్యమైన అవతారాలు ఉన్నాయి. హరహర మహాదేవ. శివలింగం 5 రంగులు మార్చుకునే ఆలయం. ఇది మన ఇండియాలో ఉందని మీకు తెలుసా? ఇది ఎప్పటికప్పుడు ఎలా మారుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో తాలూకా లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాచ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హరహర మహాదేవ.